గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు, అంటే మన్నెగూడ అంటే ఇప్పుడు మనం ఉన్న ప్లేస్, ఇక్కడి వరకు నాలుగు లైన్ల రహదారి వేయడానికి అని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్లో ఏదైతే కేసు పడ్డదో ఆ కేసును విరమింపజేయడానికని నా పైన బాధ్యత పెట్టడం జరిగింది. నేను ఏదైతే Banyan Trees Save Banyan Trees organisation వాళ్ళు ఉన్నారో తేజ బలంత్రాపు, అదేవిధంగా ప్రణయ్ రావు జువ్వాది, వీళ్ళందరితో కూడా పిలిచి నా నివాసానికి మణికొండకు పిలిచి మాట్లాడి, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో కూడా చర్చలు జరిపి నేషనల్ హైవే అథారిటీకి సంబంధించినటువంటి నాగేశ్వరరావు గారిని, శ్రీనివాసులు రాజు గారు ముఖ్యమంత్రి గారికి adviser regional ring road and roads సంబంధించిన అడ్వైజర్ని కూడా ఆ మీటింగ్లో భాగస్వామ్యం చేసి వాళ్ళకు ఒక మంచి ప్రణాళిక ఇచ్చినాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి మర్రి చెట్లు అయితే ఉన్నాయో ఆ మర్రి చెట్లను ఏమాత్రం కూడా దాన్ని తీసేయకుండా ఆ మర్రి చెట్లు మధ్యలో వచ్చేటట్టుగా ఆ మర్రి చెట్లకు ఇరువైపులా కూడా రోడ్డు వచ్చే విధంగా వాళ్ళని ఒప్పించినాం. దాంట్లో ముప్పై వన్ ఒక నూట ముప్పై ఐదు చెట్లు మాత్రం రోడ్డుకు మధ్యలో వస్తున్నాయి. దాన్ని ట్రాన్స్లోకేట్ చేయడానికి కూడా వాళ్ళని ఒప్పించి గ్రీన్ ట్రిబ్యునల్ లోపల ఒక జాయింట్ మెమోరాండం ఈ యొక్క సేవ్ బ్యానియన్ ట్రీస్ ఆర్గనైజేషన్ వాళ్ళ ప్రతినిధులు మరియు ఎన్హెచ్ఏకి సంబంధించిన అధిక అధికారులు కలిసి ఒక జాయింట్ మెమోరాండం సబ్మిట్ చేయడం మూలంగానే అక్కడ ఉన్నటువంటి గ్రీన్ ట్రిబ్యునల్ జడ్జెస్ అనుకూలంగా ఆర్డర్ ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి ముప్పై ఒకటో తారీఖు రోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు అజారుద్దీన్ గారు మంత్రిగా రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నేను ముఖ్యమంత్రి గారికి ఈ శుభవార్త చెప్పి అధికారులను ముఖ్యమంత్రి గారు వికాస్ రాజ్ గారికి ఆదేశాలు ఇచ్చారు. వెంటనే మెగా కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి చెప్పి వర్క్ స్టార్ట్ చేయమని చెప్పారు. వాళ్ళు వెంటనే నేను రాజ్భవన్ నుంచి మన మొయినాబాద్లో ఉన్నటువంటి తాజ్ హోటల్కి వచ్చేసరికల్లా మన మెగా కన్స్ట్రక్షన్ సంబంధించిన అధికారులంతా కూడా వాళ్ళ బండ్లన్నీ కూడా పెట్టుకొని అదే రోజు వర్క్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేనే స్వయంగా జేసీబీ నడిపించి థర్టీ ఫస్ట్ రోజు వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు మనకు థర్డ్ రోజు థర్డ్ రోజు తాండూరు ఆర్టీసీ బస్సు ఈ మార్గమధ్యంలో మిర్జాగూడ ప్రాంతం లోపల చేవెళ్ల కాన్స్టిట్యున్సీ పరిధి లోపల రావడం, అది ఆపోజిట్ డైరెక్షన్ నుంచి ఒక టిప్పర్ కూడా కంకర లోడుతో వచ్చినటువంటి టిప్పర్ టిప్పర్ కూడా అక్కడికి రావడం, అది అనుకోకుండా ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్. దాని లోపల పంతొమ్మిది మంది వ్యక్తులు మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు దుర్మరణం చెందడం జరిగింది. వారికి అందరు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సానుభూతిని తెలిపి ఒక ఏడు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబాలకు చెక్కుల రూపంలో మరునాడే వాళ్ళ ఇండ్లకు పోయి చెక్కులు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యుల ద్వారా చేయడం జరిగింది. అది కాకుండా కూడా వాళ్ళ హాస్పిటల్కి అయ్యే వైద్య ఖర్చులను కూడా ప్రభుత్వమే భరిస్తుందని కూడా దామోదర్ రాజనరసింహ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఆరోగ్య శాఖ మంత్రి అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ రోడ్డు పైన నేను ఎప్పటికప్పుడు ఎన్హెచ్ఏ అధికారులతో మాట్లాడుతూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మెగా కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి అధికారులతో కూడా మాట్లాడుతూ వేగవంతం చేయడం జరిగింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే మెగా కన్స్ట్రక్షన్ సంబంధించిన అధినేతలు ఎక్కడికక్కడ మేము ఒక నాలుగు బ్యాచ్ల్లాగా పెట్టేసి ఆ ఎక్కడ బ్యాచ్ పని అక్కడ పని చేసే విధంగా మేము దాన్ని వర్కౌట్ చేస్తున్నాం. ఎక్కడికక్కడ అందరు కూడా స్థానికులు కానీ, దీనికి సంబంధించిన రెవెన్యూ అధికారులు కానీ, మన పోలీస్ అధికారులు కానీ అందరు కూడా సహకరిస్తున్నారు. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే నేనే స్వయంగా మాట్లాడి వాళ్ళను కూడా హెల్ప్ చేసే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఇది ఏడాది నర అనుకున్నప్పటికీ కూడా ఏడాది లోపలనే పూర్తి చేసే విధంగా ప్రణాళికలు తయారు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఈ యొక్క రోడ్డుని ఒక మంచి వరల్డ్ క్లాస్ రోడ్డుగా దీన్ని నిర్మాణం చేసి భవిష్యత్తు లోపల తరాల వాళ్ళకు కూడా ఎలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా చూసే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందన్న విషయాన్ని కూడా తెలియ.